హరి ఓం తత్సత్. సద్గురు నిత్యశుద్ధానందగిరి స్వామివారిచే ఏర్పాటు చేయబడినటువంటి శ్రీ గంగాపురం మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమంలో గత పద్దెనిమిది సంవత్సరాలు కూడా వైభవోపేతంగా నిర్విరామంగా ఓం నమో నారాయణ అనేటువంటి భజన కార్యక్రమం నిర్విరామంగా జరుగుతున్నది. మీరు కూడా అట్టి కార్యక్రమంలో పాల్గొనదలుచుకున్నట్లయితే మాకు తెలియజేసినట్లయితే six three triple zero double three nine eight three నెంబర్కి తెలియజేసినట్లయితే మీకు ఆశ్రమంలో భోజన వసతులు కూడా ఆశ్రమం తరపున ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కావున ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఇంటి దగ్గర ఊరికే ఉండి కాలక్షేపం చేస్తూ కబుర్లు పెట్టేటువంటి వారికి ఇట్టి అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకొని మానవ జన్మను తరింపజేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.